ఇది ఒక కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అండి. ఈ శారీ వచ్చేసి ట్వంటీ థౌజండ్ శారీ అండి. బ్లౌజ్ నాకు ఇచ్చారు. ఈ శారీకి ఆల్రెడీ వాళ్ళు మగ్గం వర్క్ తీసుకున్నారు. బ్లౌజ్ ఎందుకు వేస్ట్ చేయాలనేసి కొంచెం డిజైన్గా కుట్టించమని చెప్పారు. మగ్గం వర్క్ రొటీన్గా వేసేసుకుంటున్నారు కదా, ఈ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా కుట్టి డిజైన్గా ఉంటే బాగుంటుంది కదా, ఒకసారి అలా ఒకసారి ఇలా కట్ కట్టుకుంటారు కదా అనేసి నేను డిజైన్గా నేను చేసిస్తానని తీసుకున్నాను. వాళ్ళకి చెప్పాను, కొన్ని నెక్స్ చూపించాను. ఆ నెక్స్లో నేను ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఈ నెక్ ఎలా స్టిచ్ ఎలా కట్ చేస్తున్నాను అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తున్నాను. అందరు షార్ట్ వీడియోస్ చూసి అందరు లాంగ్ వీడియో పెట్టమంటున్నారు కదా, అందుకోసం ఈ వీడియో లాంగ్లో పెడుతున్నాను. ఇలా కటింగ్ చేసుకుంటానండి నేను. మార్నింగ్ టైంలో కట్ బాబు లేవనప్పుడు నేను కటింగ్ చేసేసుకుంటాను. నెక్ బ్రాడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెడుతున్నాను. తర్వాత అక్కడ అక్కడి నుంచి కిందికి త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. ఇందులో ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, నేను కటింగ్లో లైనింగ్ అయినా ఒరిజినల్ అయినా లై కటింగ్ చేసుకోను నెక్. అప్పుడే నీట్గా వస్తుంది మన నెక్. ఎప్పుడైనా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంతమంది చూసి వీళ్ళు ఇంత నీట్గా కుడతారు అని అనుకుంటారు కదా, మనకి తెలియాల్సిన టిప్ ఏంటంటే, మనము కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా ఇంట్లో కుట్టే వాళ్ళైనా ఏం చేస్తారంటే లైనింగ్ని కట్ చేసేసుకుంటారు. నెక్ ఏది ఉందో అది కట్ చేసేసుకుంటారు కదా. ఇప్పుడు నేను ఈ డిజైన్ పెడుతున్నా కదా, ఈ డిజైన్ని నేను కట్ చేసేసుకోను. మనం స్టిఫ్ పైన కట్ చేసేసుకోవాలి. పేపర్ స్టిఫ్ లేదా బక్రం, నేను రెండు యూజ్ చేస్తాను. బక్రమైన స్టిఫ్ అయినా రెండు యూజ్ చేస్తాను. మనం తీసుకునే క్లాత్ని బట్టి, అంటే బ్లౌజ్ పీస్ని బట్టి నేను స్టిఫ్ బక్రం రెండు ఏది కావాలంటే అది యూజ్ చేస్తాను. ఇది షోల్డర్ ఇవన్నీ మనము బ్లౌజ్ సైజ్ ఇచ్చారు కదా, దాన్ని బట్టి మనం అన్నీ పెట్టేసుకోవాలి. చంక కూడా అలానే, చంక రౌండ్ కూడా తీసుకోవడం అందరికీ తెలిసిందే. ఎవరికైనా ఈ బ్లౌజ్ కటింగ్ కూడా క్లియర్గా కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకో బ్లౌజ్ కట్ చేసేటప్పుడు అసలు బ్లౌజ్ ఎలా కట్ చేయాలో కూడా చెప్తాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా కటింగ్వి అనేసి నేను షేర్ చేయట్లేను. జస్ట్ ఈ వీడియో ఈ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా కుడితే నీట్గా వస్తుందో అనేది టిప్స్ మీకు చెప్తున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒరిజినల్ కూడా నేను కట్ చేసేసుకుంటాను. అందరూ నా ఉద్దేశం ఏంటంటే, చాలా యూట్యూబ్స్ ఏంటంటే నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని చూపించుకుంటా ఇవన్నీ చేసుకుంటా ఉండడం నాకు నచ్చట్లేదు. ఇవన్నీ అవసరమా, మనకి ఏది ఇంపార్టెంట్, మనకి ఏది అవసరమో ఆ వీడియో పెట్టాలనేసి నేను ఇలా మీకు షేర్ చేస్తున్నాను. ఇంకో కస్టమర్ కూడా డ్రెస్ కోసం పాపం చాలా వెయిట్ చేస్తున్నారు. డ్రెస్ కోసం నేను ఆర్డర్ ఇచ్చిన లేస్ రాలేదండి, మీకోసమే చెప్తున్నాను. ఖచ్చితంగా లేస్ వచ్చిన తర్వాత మీ డ్రెస్ సైజ్ కూడా నేను కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఒరిజినల్ కట్ చేసేస్తున్నాను. ఇది మగ్గం వర్క్ వాళ్ళు వేయించుకున్న తర్వాత ఈ బ్లౌజ్ పీస్ ఎందుకు వేస్ట్ చేయాలనేసి బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటున్నారు.
ఇదే నెక్ అనేసి కాదండి, ఇది ఓన్లీ స్టిచ్చింగ్ వరకు చూపిస్తున్నాను. దీన్ని ఇంకా లేస్తో అలానే కుందన్స్తో బిట్స్తో నేను హైలైట్ చేసేది ఉంది. జస్ట్ స్టిచ్చింగ్ వరకు నేను ఈ వీడియో చూపిస్తున్నాను. మ్యాక్సిమం హైలైట్ చేసే వీడియో వచ్చేసి నేను షార్ట్లో అయినా ఫుల్లో అయినా ఎలా వీలైతే అలా పెడతాను. మీరైతే ఛానల్లో చూస్తూ ఉండండి. ఇలా కట్ చేసుకున్న నెక్ని మనం స్టిఫ్ పైన కరెక్ట్గా మనము నెక్ ఎంత డీప్ ఉందో అది కట్ చేసేసుకొని మనం లైనింగ్ పైన స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఒక షీట్ని చేసుకోవాలి. ఇలా చేసుకున్న షీట్ని మిడిల్ పాయింట్ అలానే బ్లౌజ్లో మిడిల్ పాయింట్ని మనం కరెక్ట్గా పెట్టుకొని గుండు సూదులు పెట్టేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వస్తుంది మనకి, ఎటు జరగకుండా క్లాత్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుండు సూది యూజ్ చేసుకోవాలి. సరే, సమయానికి మన ఇంట్లో గుండు సూదులు లేకపోతే మన దగ్గర సూది ఉంటుంది కదా, లేదా పినీస్ ఉంటుంది కదా, అవన్నీ యూజ్ చేసుకోవచ్చు. సరే, అవి కూడా లేదంటే మీరు పెద్ద కుట్టు పెట్టుకొని మిషన్లో మిడిల్ స్టిచ్ వేసేసుకోండి. మిడిల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా నెక్ని చుట్టూ మొత్తం కుట్టేసుకున్నాక నెక్ను కట్ చేసేసుకొని ఇలా కుడితేనే నీట్గా వస్తుంది నెక్. ఎవరైనా ఈ టిప్ నచ్చితే మీరు వెంటనే ఈ టిప్ పాటించి చూడండి ఒకసారి, మీకు నెక్ చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇది ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే కూడా వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా క్లారిటీ కోసం ఏదైనా కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి మర్చిపోకండి. Thank you for watching.